Audio Jungle.
ఇటీవల వనపర్తిలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన విషయంలో వ్యవసాయ శాఖ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డికి, ప్రస్తుత కాంగ్రెస్ ఎమ్మెల్యే మేఘారెడ్డికి మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. వనపర్తికి గత ప్రభుత్వ హయాంలో మంజూరు చేసిన medical college, hospital, IT tower వంటి పథకాలకే మళ్లీ ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపనలు చేశారని నిరంజన్ రెడ్డి మండిపడుతున్నారు. ఇక్కడ కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే మేఘారెడ్డికి అవగాహన లేదని, ఆయన అధికారులను తప్పుదోవ పట్టించారని నిరంజన్ రెడ్డి విమర్శిస్తున్నారు. కనీసం సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులైనా ఈ విషయం చూసుకోవాలని, పాత పథకాలకు మళ్లీ శంకుస్థాపనలు ఎలా చేస్తారని ఆయన ప్రశ్నిస్తున్నారు.
కేసీఆర్ ఏర్పాటు చేసినటువంటి విద్యా సంస్థలకు పోయి ఏవైతే ఫౌండేషన్లు అయినాయో, ఏవైతే పనులు అయినాయో వాటికాడ పోయి మళ్ళీ శంకుస్థాపన చేయడం ఏందండి బాబు? ఇది ముఖ్యమంత్రి పదవికి కళంకం కదా, అవమానం కదా. మీ సీఎంఓ అధికారులు ఏం పనిచేస్తున్నారు? మీరు అంటే చూసుకునే టైం లేదేమో మీకు. మీ సీఎంఓ అధికారులు ఏం పనిచేస్తారు? జిల్లా యంత్రాంగం ఏం పనిచేస్తుంది? మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం పనిచేస్తుంది? సాక్షాత్తు గత ముఖ్యమంత్రి కొత్త జిల్లాలు ఏర్పాటైనాక ఇచ్చినటువంటి దాంట్లో వచ్చిన కొత్త medical college Wanaparthy medical college. మొదలు ఇచ్చినటువంటి 5-6 కాలేజీలలో వనపర్తి ఒకటి, మొదటి దశలో వచ్చిన కాలేజ్ అది. ఇప్పుడు మూడో సంవత్సరం నడుస్తుంది, థర్డ్ ఇయర్. ఆల్రెడీ కేసీఆర్ గారు మెడికల్ కాలేజ్కి, నర్సింగ్ కాలేజ్కి, హాస్పిటల్కి ఫౌండేషన్ వేసినారు. డేట్ల వారీగా వేసినటువంటివి శిలాఫలకాలు ఉన్నాయండి, జీవోలు ఉన్నాయి. ఇది మెడికల్ కాలేజ్కి వేసినటువంటిది. ఇవన్నీ మీకు ఇస్తే ఇప్పుడు మీడియా మిత్రులకు. ఇంకోటి విచిత్రం ఏంటంటే, ఏవి ఎక్కడైతే వేయాలో మెడికల్ కాలేజు ఆసుపత్రికి సంబంధించిన శిలాఫలకం వేయాల్సిన చోట వేయలేదు. ఎందుకంటే ఆడ కళ్ళెదుట కనిపిస్తుంది బిల్డింగ్, నిర్మాణమైన బిల్డింగ్ కనిపిస్తుంది కాబట్టి ఆడ శిలాఫలకం వెనుక ముఖం చెల్లలే. ఈ అధికారులు అట్లా చేసిండ్రు. ఏడేసిన తీసుకుపోయి అన్నీ కలిపి జూనియర్ కాలేజ్ మైదానంలో తీసుకొని పోయి పెట్టినారు. నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజ్ ఇది. అదేవిధంగా జిల్లా ఆసుపత్రి నిర్మాణం యొక్క వివిధ దశలలో ఉన్నాయి. బిల్డింగ్లు కనిపిస్తున్నాయి మీకు? దీనికి ఇప్పుడు ఫౌండేషన్ ఏందండి నాకు అర్థం కాదు. దీనికి 510 కోట్లు కేసీఆర్ ప్రభుత్వంలో జీవో ఇష్యూ చేసింది. బడాయిలు పడేటువంటి వాని ముందర ఒక రైతన్న నీవు ఎన్ని లెక్కల సేద్యం నీది అని పక్క ఊరా అని అడిగితే 101 అన్నాడట. అబ్బా 101 నీకు అంటే మా దొర 100 నాది ఒకటి అన్నట్ట మెల్లగా. మళ్ళా వేసింది కేసీఆర్ అయితేనంటే మాది 510 కోట్లు అని ఎట్లా చెప్పుకుంటారండి నాకు అర్థం కాదు.
మీరు కొత్తగా పెద్ద మంది రోడ్డుకి ఇచ్చిండ్రు, కొత్తగా జూనియర్ కాలేజ్కు హై స్కూల్కి ఇచ్చిండ్రు. సరే, ఆ జూనియర్ కాలేజ్ కూడా కేసీఆర్ ఫౌండేషన్ వేసిండు, కాకపోతే మేము 3 కోట్లకి వేసినాం, మీరు ఇప్పుడు ఎక్కువ డబ్బులు ఇచ్చి సంతోషం, we welcome it. Oh integrated school కోసం ఇచ్చిండ్రు, సంతోషం. రూరల్ రోడ్స్ అన్నారు, ఇచ్చిండ్రు, సంతోషం. ఇవన్నీ కలిపితే 200 కోట్లు అవుతాయి. ఓ 10-20 కోట్లు అటు ఇటు 200 సంఖ్య ఎంత అనేది ముఖ్యం కాదు. నువ్వు చిత్తశుద్ధిగా ఆ ప్రాంతం కోసం లేదా ఏ ప్రాంతం కోసం అయినా 1 కోటి ఇచ్చినా, 10 కోట్లు ఇచ్చినా, 100 కోట్లు ఇచ్చినా ఇచ్చిన మనస్సును మేము అభినందిస్తాం, స్వాగతిస్తాం. గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలకు సంబంధించినటువంటి పనులను వాటి మీద పోయి జీవోలు లేదు, వాటి మీద పోయి మళ్ళీ కొత్త జీవోలు ఇచ్చి మళ్ళీ కొత్తగా శంకుస్థాపనలు చేయడం ఇది ఎక్కడి దుస్సంప్రదాయము? ఇది IT tower 22 కోట్లతో ఫైనాన్షియల్ అప్రూవల్తోనే నేను తీసుకొచ్చి కేటీఆర్ను తీసుకొని పోయి శంకుస్థాపన చేసిన IT tower. కొత్తగా మళ్ళీ ఇది క్యాన్సిల్ చేసి పనిని కొత్తగా జీవో తెచ్చి మళ్ళీ ముఖ్యమంత్రితోనే నేను శంకుస్థాపన చేయించాను. నేను అందుకే అంటున్నా, మీ ముఖ్యమంత్రి కార్యాలయం పనిచేస్తుందా అసలు? ముఖ్యమంత్రి పదవికి కళంకం, కళంకం కాదు, అవమానం ఇది.
మరోపక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే మేఘారెడ్డి ఆయన విమర్శలను తిప్పికొడుతున్నారు. గత ప్రభుత్వం ఎన్నికల ముందు జీవోలు ఇవ్వకుండానే, శాంక్షన్లు లేకుండానే హడావిడిగా పలు పథకాలకు శంకుస్థాపనలు చేసిందని విమర్శిస్తున్నారు. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఎన్నికల ముందు ప్రజలను తప్పుదోవ పట్టించారని ఆయన ఆరోపిస్తున్నారు. IT టవర్కు అసలు జీవోనే విడుదల చేయలేదని, వనపర్తి ప్రజలను ఘోరంగా మోసం చేశారని, ఆయనపై త్వరలో క్రిమినల్ కేసు నమోదు చేస్తామని మేఘారెడ్డి హెచ్చరిస్తున్నారు. దీంతో ఇద్దరు నేతల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు రోజు రోజుకు జోరందుకుంటున్నాయి. వనపర్తి నియోజకవర్గ అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ మేఘారెడ్డి నిరంజన్ రెడ్డి ప్రశ్నించారు. దీంతో వనపర్తిలోని రాజీవ్ చౌక్లో గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అభివృద్ధిపై చర్చకు రావాలంటూ ఆయన సవాలు విసిరారు.
ఈరోజు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి 500 క్రోర్స్కు మీరు మళ్ళీ, నేను అప్పుడే మా కేసీఆర్ గారు వేస్తున్నారు, మళ్ళీ మీరు ఎట్లా వేస్తారు, మీ ఇంటెలిజెన్స్ ఎక్కడ పోయింది, మీ వ్యవస్థ ఎక్కడ పోయిందని మా సీఎం గారిని క్వశ్చన్ చేసిండ్రు. మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి వేయలేదు, ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్కి వేసినాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వేసినప్పుడు ఇది జీవో, అప్పుడున్న వాళ్ళ జీవో మొత్తం 510 క్రోర్స్ శాంక్షన్ చేసిన మాట ఆ జీవోలో వాస్తవమే. కానీ ఫస్ట్ ఫేజ్లో 258 క్రోర్స్ మాత్రమే వాళ్ళు మెడికల్ కాలేజ్ కట్టున్నారు. దాని జోలికి మేమేం పోలే, మాకు కూడా కొంచెం తెలివి ఉంది, మాకు కూడా ఇంటెలిజెన్స్ ఉంటుంది, మాకు కూడా అన్నీ ఉంటాయి. ఆయన చెప్పింది తప్పు. ఆ గవర్నమెంట్ హాస్పిటల్కు కేసీఆర్ గారు వేసిన ఫౌండేషన్ చూపించి ఇదో ఇదో మేము వేసినాం, మళ్ళీ సీఎం గారు వేసినట్టు దానికి లేదు. 252 కోట్లు, 202 కోట్లు బిల్డింగ్కు, 50 కోట్లు దానికి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్కు రెండోది సపరేట్ జీవో ఉంది. దానికి ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఈ మధ్యలో తీసుకొని ఆ డిపార్ట్మెంట్ ఆర్ఎంబికి టెండర్స్ పిలిచమని ఆదేశాలు ఇచ్చిన తర్వాత నిన్న మేము ఫౌండేషన్ వేసినాం. పాత ఆయన చేసిన ఆ 9.5 ఏళ్లలో చేసిన వాళ్ళ తప్పుల గురించి కానీ మేము కానీ మా కేసీఆర్, మా రేవంత్ గారు కానీ వాళ్ళ మీద స్టార్ట్ చేస్తే వేరే పనేం లేదు. వాళ్ళ మీద కేసులు పెట్టుడు, ఎఫ్ఐఆర్ చేసుడు, పోలీస్ స్టేషన్లకు పెట్టుడు, ఇదే పని సరిపోతుంది. అన్ని తప్పులు చేస్తున్నారు వాళ్ళు. సో దాని గురించి టైం వేస్ట్ చేసుకోకుండా మా పని మేము చేసుకుంటున్నాం. డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది మాకు తెలుసు, ఎట్లా చేయాలో తెలుసు, ఏం చేయాలో తెలుసు. అవన్నీ IT tower వచ్చేసి మీకు తెలుసు. IT tower అంతకుముందు నాగవరం శివార్లో కేటీఆర్ గారిని తీసుకొచ్చి ఫౌండేషన్ వేశారు. అసలు IT tower కు జీవో ఉంటే చూపించమని లెటర్ ఇచ్చి ఫౌండేషన్ వేసారు. దాని మీద కేటీఆర్ గారి మీద, ఆయన మీద ఎన్ని క్రిమినల్ కేసులు పెట్టాలి?